సంవత్సరం
హలో గాయస్, ఈరోజు విషయం ఏంటంటే ఈ పొద్దు మా ఇంట్లో ఉన్నామండి. ఈరోజు సండే స్పెషల్ కాబట్టి ఏదైనా స్పెషల్గా చేద్దాం అనుకుంటున్నాం.
మటన్ ఆదివారం ఇవాళ.
పరోటాను చికెన్ కర్రీ చేయబోతున్నాం. అలానే మీకు ఒకటి చూపించాలండి. ఇరవై ఒక రోజు ముందు ఒక ఒక వీడియో పెట్టాం కదా, ఆ వీడియో చూపిస్తా చూడండి ఇప్పుడు. గాయస్, మొత్తానికి అయితే ఇరవై ఒక రోజు ముందు ఒక కోడిని పొదిగేసాం కదా. అయితే అప్పుడు ఆ వీడియో పెట్టినప్పుడు అందరూ ఏమని కామెంట్ పెట్టారంటే ఇదిగో చిత్రమేనా అని పెట్టారు. మాకైతే ఇంత చిన్న విషయమే కానీ పెద్ద చిత్రమే అండి. ఎందుకంటే ఈ కోడి కూడా మా ఇంట్లో ఒక వ్యక్తేనండి. మొత్తానికి ఇది ఈ కోడి అప్పుడు పొదిగేసాం కదా, ఇప్పటికి పిల్లలు అయిపోయింది. ఇప్పుడు నాలుగు పిల్లలు వచ్చినాయండి. ఇదిగోండి ఒకటి. అయితే అండి ఈ వేరే కోళ్ళు అయితే తెగ పొడుతాయి కానీ ఈ కోడి మాత్రం పొడవదు, అంత మంచి కోడి ఇది. దా బయటిరా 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 బూసులు. పిల్లలన్నీ దాన్ని పొదిగిట్లో ఉన్నాయి. ఇదిగోండి చూడండి. అయితే అండి ఇప్పుడు రెండు రోజులు పెట్టి లేపుతా ఉంది. ఈ రోజుకి నాలుగు గుడ్లు లేపింది.
రెండు రోజులు అవుతుంది పని
ఇప్పుడు మూడో రోజు అవుతుంది. ఇంకా ఈ గుడ్ మిగతా గుడ్లన్నీ మురిగిపోయినాయండి. అంటే వీటిలో పిల్లలు లేవు.
ఎండకి
లేవా?
హ్యూమిడిటీ
ఏ ఎందుకు లేనిది?
ఎండలో పె ఎండలు బాగా పెరగడం వలన వేడికి అవన్నీ మురిగిపోయినాయండి. ఇంక ఇవన్నీ పిల్లలు లేపలేదు.
ఏడున్నాయి కావా గుడ్లు?
అవన్నీ మొత్తానికి అయితే ఈ నాలుగు పిల్లలు, బుడ్డు బుడ్డు పిల్లలు.
ఒకటి పట్టుకుంటా నేను.
పట్టుకో.
అయ్యో,
ఓకే గాయస్, కాసి నేను బియ్యం తీసుకెళ్ళి వాటికి వెళ్ళి కోడి పిల్లలకి వేయాలి. అవి తింటే పాపం చాలా ఆకలితో ఉన్నాయి. ఇగో
నోకలు పోయాలా అని చెప్పు.
వీడి పిల్ల కోడి పిల్లకైతే నూకలు పోయాలండి.
అత్త పోయినసారి ఎనిమిది లేపింది కదా అత్త.
నూకలు తేడని
ఇది ఇదే అది ఎనిమిది లేపితే ఎటు
ఈ పిల్ల అయితే అండి పోయినసారి తొలిసారి అయితే ఎనిమిది పిల్లలు అయిపోయింది. ఈసారి అయితే నాలుగు పిల్లలు అండి. ఎండాకాలం వచ్చేసరికి గుడ్లు మురిగిపోయినాయి. ఇప్పుడైతే ఈ బుడ్డు నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి. ఈ నాలుగు పిల్లలు జాగ్రత్త చేసుకుంటే జాగ్రత్తగా ఉంటాయి. అన్నీ వాళ్ళ అమ్మ పోలికే వచ్చినాయండి వీటన్నిటికీ. అన్నీ నల్ల పిల్లలే కదా, ఒక ఎర్ర పిల్ల ఒకటి ఉంది.
రెండు పిల్లలేమో వాళ్ళ అమ్మలాగా ఉంది, వాడే తెల్లగా ఉంది.
అవునవును, అది గాయస్ మొత్తానికి అయితే విషయం.
అలా నల్లదే వాళ్ళ అమ్మలాగా వచ్చింది అనుకుంటా.
ఓకే గాయస్, మొత్తానికి అయితే పరోటా చేసుకుంటామని చెప్పాం కదా. ఇప్పుడు పరోటాకి గోధుమ పిండి కలుపుకోవాలి.
సాల్ట్ వేసుకోవాలి ఫస్ట్. ఎంత పడింది? కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకుందాం పిండి అయితే. అలాగే కొన్ని వాటర్ పోసుకుందాం ఇంకా కొన్ని.
మొత్తం ఇట్లా కలుపుకుందాం. ఆయిల్ వాటర్ కొద్దిగా కొద్దిగా వేసుకొని కలుపుకుంటా ఉంటే పిండి మెత్తగా వచ్చింది. ఇంకా అప్పుడు పరోటాలు బాగా వస్తాయి. పుల్కా పరోటా. సరేనండి, ఇంకా చికెన్ కర్రీ అనో పుల్కా పరోటా చేస్తున్నాం కదండి, దాంట్లోకి కర్రీలోకి కావాల్సిన అయితే టమాటాలు కట్ చేసుకుందాం సన్నగా. టమాటా కూడా నాలుగు ముక్కలు చేసుకొని ఇంక తర్వాత ఉల్లిపాయ ఉంటుంది కదండి, ఇంక ఉల్లిపాయ కూడా కట్ చేసుకుందాం. దీన్ని కూడా సన్నగా తరుగుదాం. ఇంకా ఉల్లిపాయ తరగడం అయిపోయింది కదా, ఇంకా అలానే పచ్చిమిరకాయలు ఒక నాలుగు తరుక్కుందాం. ఇలా పచ్చిమిరకాయలను కూడా ఒక నాలుగు కట్ చేసుకుంటే పక్కన పెట్టుకుందాం పచ్చిమిరకాయలు కూడా. అండ్ ఇంకా టమాటాలు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక వీటిని వేయించుకుందాం. ఫస్ట్ గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత టమాటా టమాటాలు ఉల్లిపాయలు వేసుకుందాం అండి. ఇంకా ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సరేనండి, ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదా, దీంట్లో ఉల్లిపాయలు టమాటాలు ఉన్నాయి కదా, ఇంకా వేసుకుందాం చిన్నగా. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కింది కదా అండి, దీని మీద వేస్తే లేక పొగలు మామూలుగా రావట్లేదు. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మిక్సీ పట్టుకుందాం. కర్రీ అయితే ఇంక చాలా బాగా గ్రేవీ వచ్చేటట్టుగా అయితే నేర్చుకున్నానండి. ఇంకా బాగా చేసేటప్పుడు చూపించుకొని ఇంకెలా చేస్తానో మొత్తం అయితే చూపిస్తాను, చూసేయండి.
గాయస్ మొత్తానికి అయితే పిండి అయితే కలవడం అయిపోయింది. వాటిని ఒక ఐదు నిమిషాలు అటు వదిలిపెట్టాలా, తర్వాత వీటిని మళ్ళీ రొట్టెలా చేయాలి.
సరేనండి, ఇంకా బాగా అయితే పులక పులక పరోటా చేసుకుంటున్నాం అని చెప్పాడు కదా, ఒకసారి ఇలాగే దాబాకి వెళ్ళినప్పుడు చూసారంట పరోటా చేయటం. సేమ్ దాబా స్టైల్ అని ఇప్పుడు పరోటా అయితే చేయబోతున్నాను. ఇంకెలా చేస్తానో చూసేయండి.
కొంచెం లైట్గా పిండి వేసుకుందాం. పిండి వేసుకొని సరి చేసుకుంటా రౌండ్ షేప్లో చేసుకుందాం ఇంక ఈ చపాతీ. ఇంక ఇలా సాధ్యమైనంత వరకు అయితే రౌండ్ షేప్లో రాకపోయినా కొద్దిగా వచ్చేసింది. చేసుకుందాం, చూపిస్తాం చూడండి. ఆయిల్ పోసుకుందాం ఫస్ట్. ఆయిల్ ఇలా చపాతీ నిండా పోసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువైనా పర్లేదు అనమాట. దాని ముందు ఇదిగో ఇలా అనాలి. ఇలా కానీ తర్వాత సమోసా సమోసా ఉండిద్ది ఆ షేప్లో, కానీ ఇలా అద్దుకుందాం గట్టిగా. కొంచెం పొడిపిండి ఉంటే పొడిపిండి వేసుకుందాం పైన. దీన్ని చపాతీలా రుద్దుదాం. ఎవరు చెప్పారు రౌండ్ రాకూడదు? వాళ్ళు రౌండ్ చేస్తారా? అదే ఇంతేనా అండి. ఇంకా రౌండ్ షేప్లో కావాలంటే రౌండ్ షేప్లో చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఆలస్యం అయిద్ది. ఇలానే సమోసా షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇంక ఇలా చేసుకొని ఇంకా పక్కన పెట్టుకుందాం.
ఓకే అండి, ఇప్పుడు దాకా వేయించి పెట్టిన టమాటాలు ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టేసుకుందాం.
అంతలా వరకు ఏం కాదన్న ఇదే నన్ను కూడా చూపి ఆ పక్క.
Okay guys, first gas stove వెలిగించుకుందాం. దాన్ని ఒక డేషే పెడదాం. ఇది లైట్గా దాంట్లో వాటర్ అయిపోతాక ఉంచాలి. ఏం చేద్దామంటే దీంట్లో ఆయిల్ వేసుకుందాం, తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఓకే అండి, ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అను గరం మసాలా రెండు కలగలిపి నూరిందండి రోట్లో, దాన్ని వేసి బాగా వేయించుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకుందాం.
ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే లైట్గా పసుపు వేసుకుందాం. ఓకే, పసుపు వేసేసాను. ఇప్పుడు బాగా కలగలుపుకుందాం. ఇక ఉడకబెట్టిన చికెన్ ముక్కలు మొత్తం వేసుకోవాలి. ఓకే అండి, చికెన్ కర్రీని బాగా కలబెట్టుకొని దీన్ని మూత పెట్టేసేయాలి. బుజ్జి అయితే ఒకటి రెండు వేసి చేస్తున్నాండి ఒకేసారి, తొందరగా అయిపోవాలని చెప్పి. అదిగోండి బుజ్జి అయితే చపాతీల్లో ఎక్స్పర్ట్ అండి, నిజంగా పది కూడా చేసేది ఒకేసారి.
చెమటలు గారిపోతున్నాయి నా మొహం చెప్పి సార్.
మొత్తంగా చాలా కష్టపడుతుందండి. ఇది చూడు మే సరిగ్గా ఎంత చేసినట్టు.
వేడి వేడి గాలి దాల్పోయేది.
అంటే మొత్తానికి అయితే చికెన్ కర్రీ బాగా ఉడికేటప్పుడే పనిలో పనే మనం చపాతీలు కూడా చేసేసుకుందాం. ముందు స్టవ్ వెలిగించుకుందాం. దీని మీద మా చిన్న పెనం ఒకటి ఉందండి, మా చిన్న పెనం ఒకటి ఉందండి. ఇదైతే రొట్టె దోశలు కానీ చపాతీలు కానీ బాగా వస్తుంది దీని మీద
దాని మీద అసలు పడతాయి అంటే
పడతాయి.
నిన్న
ఓకే అండి, మొత్తానికి అయితే బుజ్జి చేసిన పరోటా ఉంది కదా, దీన్ని పెనం అనేసి కాల్ చేసుకుందాం. ఓహో, సైడ్కి పడ్డది.
పడుతుందా? నాలుగు చేసాను అవి పరోటా సరిపోతాయి ఇక.
దీంట్లో లైట్గా ఆయిల్ వేసుకుందాం. దీంట్లో లైట్గా ఆయిల్ వేసి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేద్దాం. చూడండి మన చపాతీలు ఎట్ట పొంగుతున్నాయి, పూరీల కంటే దారుణంగా పొంగుతాయి. చపాతీలు వేసే గంట వేసమా.
నిన్న
ఒక పక్క అయితే పరోటా బాగా అవుతున్నప్పుడే ఇటుపక్క కూడా చికెన్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఎంత చేసుకున్న గ్రేవీ ఉంది కదండి, టమాటా ఉల్లిపాయ గ్రేవీ, దాన్ని కర్రీలో వేసేసుకుందాం. మొత్తం అయితే కూర అంతా కలబెడదాం బాగా.
ఈ నీళ్ళన్నీ బాగా ఇనిగేలాగా హై ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ ఒక సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. తర్వాత కారం వేసుకొని కొత్తిమీర వేసుకుంటే అయిపోయింది. ఓకే అండి, కర్రీ అయితే బాగా ఉడికేసింది కదా. దీంట్లో లైట్ కారం వేసుకుందాం. ఇంకొంచెం మూత పెట్టుకుందాం. అలాగే అండి, చికెన్లోకి సరిపోయినంత కా ఉప్పు వేసుకుందాం. బాగా కలబెట్టుకుందాం.
కర్రీ అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుంది, బాగా చేశాడనమాట. మళ్ళీ కామెంట్ పెట్టబాకండి మీరు నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావని. నేను చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. పక్క చపాతీలు చేస్తామన్నాను, బావ అయితే కర్రీ చేస్తున్నాడు అనమాట.
బాగుంది. ఓకే అండి, పరోటా చూడండి ఇప్పుడు ఎట్లా వచ్చిందో. మా పరోటాలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
ఏంది ఇది పొంగలా?
మీ వీడియో చెప్తున్నప్పుడు ఈ పూరీలు పొంగ, ఇది పరోటాలు పొంగవండి.
ఇది పొంగుతుంది. ఇందాక అసలు బాగా పొంగింది, చూపించడం అలా
ఇదైతే ఇందాక చాలా బాగా పొంగింది, ఇప్పుడైతే పొంగట్లే మళ్ళీ. మీకు చూడండి
పొంగుతుంది, ఒక పక్కలా వచ్చింది. గ్యాస్ అనేది దాంట్లో ఫామ్ అవుతుంది.
చూడండి పాకెట్ పాకెట్ పరోటాలు భలే ఉన్నాయి కదా.
ఇప్పుడు పొంగుతుంది అది. ఏ కాడకి తిరగ తిప్పుకుంటా చూసుకుంటా ఉంటే మాడకుండా బాగా వచ్చింది ఇంకా కలర్లో.
ఇట్లా.
మనం మళ్ళీ పరోటా చేద్దాం పోయి. చెప్పాం కదా వీడియో చూపిపోతే పొంగిద్దని, ఇప్పుడు వీడియో చూపిలేదు, అది అయితే ఎంత ఎత్తు పొంగిందో. అట్లా అడుగంటకుండా చూసుకోవాలి. మీకు అది చూపిద్దాని చెప్పేసరికి ఇంకంతే ఉంచేలా కొంచెం అడుగంటింది. అలా చూసుకొని ఇంకెప్పటికప్పుడు తిరిగేస్తూ ఉంటే ఇంక లోన్ అనేవి టూ లేయర్స్ అనేవి వేసాం కదండి సమోసా అలా చేసినప్పుడు, ఇంకా యావిరికే మగ్గుతాయి అనమాట.
ఓకే గైస్, ఫైనల్గా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దాంట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కర్రీ దింపేసుకుందాం. ఇంకా
కర్రీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట.
చూడండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుదిరింది. అలాగే చపాతీలు పరోటాలు కూడా అయిపోయింది. చపాతీలు పరోటాలు రెండు కలగాల్సి ఉన్నాయండి. రెండు టైం లేదని చెప్పి తొందరగా చేసేసాం. అదండి, మొత్తానికి అయితే ఇంక తినేయాలి. ఓకే గైస్, మొత్తానికి అయితే బుజ్జి పరోటా చికెన్ కర్రీ చేసుకొని తీసుకొచ్చిందండి. వాళ్ళ మాయకి ఇస్తుంది. అలాగే ఈ ప్లేట్ నాకు. చూడండి, పరోటా అయితే చాలా డిఫరెంట్గా, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. చూసిండి వాటిని టేస్ట్ చేస్తాను. ఏస్ బాబు అయితే మా సో సాహస్ అయితే నిద్రపోతున్నాడండి, బుగ్గలు నిండా కావట్లే. ఓకే అండి, మొత్తానికి అయితే చికెన్ కర్రీతో మనం పరోటాని ట్రై చేద్దాం. టేస్ట్ నెంబర్ వన్ అండి. చూడండి, పరోటా అయితే లేయర్ లేయర్లు ఎట్టుందో దగ్గర చూడండి, ఎన్ని లేయర్లు ఉందో మన పరోటా.
నాలుగు
ఈ రకంగా ఇప్పుడు మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
మా కొడుకు పెడదాం అనుకుంటే మా కొడుకు మొత్తం పాటు నిద్రపోతున్నాడు అనమాట, ఆడి ఆడి సాలిపోయి.
మళ్ళీ బుజ్జి కూడా టేస్ట్ చేస్తుందండి, పాపం చాలా ఆకలి వేస్తుందంట.
సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
ఏసో బెట్ట నిద్రపోతున్నాం. ఓకే అండి, మొత్తానికి అయితే కుకింగ్ చేయడం అంతా అయిపోయిందండి. మీకు విషయం చెప్పాలండి, ఏంటంటే తొందరలో ఒక మంచి కార్యం చేయబోతున్నానండి నేను. నెక్స్ట్ వీడియోలో, అంటే నెక్స్ట్ వీడియోలో కాదు, ముందు ముందు రోజుల్లో చెప్తాను ఆ మంచి విషయం ఏందనేది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే వంట చేయడం అంతా అయిపోయిందండి, తిన్నాము, అంత టేస్ట్ అయితే బాగా కుదిరిందండి. మేమైతే ఆ రకంగా వస్తాయి అనుకోలేదు, బాగా వచ్చినాయండి, తిన్నాము. ఇప్పుడైతే మళ్ళీ ఇంటికి వెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడ పొట్టేలు పిల్లలు ఉన్నాయి కదా, వాటి టైం అవుతుందండి. ఇప్పటికే మేము మూడున్నర అవుతుంది.
బాగా తెలియదు ఏంటంటే బండి తాళాలు చెబుతుంది తినిపించుకోకుండా వచ్చి.
బండితలు నా జేబులో అనేది ఆ విషయం తనకు తెలియదండి, అది మొత్తం సంగతి. ఓకే అండి, మొత్తానికి అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.